మరి ఏంటి ఈ రోజున టీడీపీ పార్టీ అసలు సూపర్ 6 పథకాలు అమలు చేయరని చెప్పి నాకు తెలుసు, అందుకే నేను అబద్ధాలు చెప్పలేకుండా అందుకే చెప్పలేను కాబట్టి నేను ఓడిపోయానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నాడు. అసలు ఏంటి ఎలా చూడొచ్చు?
ఏండి సూపర్ 6 పథకాలు అమలు చేయలేదంటండి. చేసుకుంటే బాబు గారు అంత చక్కగా వస్తుంటేను సూపర్ 6 పథకాలు ఇప్పుడు వరకు ఎన్ని పథకాలు వచ్చినాయి అందరు జనాలు అందరూ చూస్తానే ఉన్నారు. వీడు పథకాలు ఇవ్వాల, పథకాలు ఇవ్వాల బ్లేమ్ చేయాలని చూస్తున్నాడు. కానీ బ్లేమ్ ఎంత చేసుకుంటాడో అంత వెనక్కి వెళ్తానే ఉన్నాడు. చంద్రబాబు చేసే పథకాలు ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ బై అన్నీ వస్తున్నాయి. ఏ పథకం ఆగట్లేదు. అన్ని పథకాలు బాబు గారు అన్నయ్య అన్ని పక్కాగా వచ్చినాయి. ఆయన 4000 అన్నారు, 4000 ఇచ్చారు. ఆర్టీసీ ఫ్రీ అన్నారు, ఆర్టీసీ ఈ ఆగస్టు 15 తర్వాత చేస్తారు. మా పిల్లలకి అమ్మ తల్లికి వందనం అన్నారు, అది ప్రపోజల్లో ఉంది. ఏది కూడా ఆయన అన్నది చంద్రబాబు గారు కానీ మహాకూటమిలో ఏది అన్నా కానీ అది అసలు అక్షరాలు జరుగుతున్నాయండి. వీళ్ళు పని పాట లేకోకుండా పనికి మాలిన ఛానల్స్ పెట్టుకొని వాళ్ళకు వాళ్ళు డబ్బాలు కొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఏదో మన ఏమి ఆడవలేనాడంట మధ్యలో దొర వాయించుకున్నట్టు అట్లా ఉంది ఆడి పని. అంతేగాని ఏమి చేయలేక మనమే పడి ఏడుతున్నాడు.
మరి ఏంటి ఈ రోజున టీడీపీ పార్టీ అధికార దుర్వినియోగం చేస్తుంది, రాష్ట్రంలో ఎక్కడ ధర్మం లేదని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఏంటి
ఏం ధర్మం అనేది ఎక్కడ ఉందో ఎక్కడ లేదో అనేది నీ పరిపాలనలో తెలిసింది బాబు. ప్రతి ఒక్క మనిషి అందరూ నీ పరిపాలన చూశారు కదా. ధర్మం ఉంటే నువ్వే వచ్చేవాడు ఈ 5 సంవత్సరాలు, మరి ఎందుకు వెళ్ళిపోయావు? ధర్మం లేక వెళ్ళిపోయావా? ధర్మం ఉంటే అందరూ నిన్నే ఓట్లేసి గెలిపించేవారు కదా. మరి నువ్వు ధర్మాన్ని పాటించుకున్నట్టయితే బాగుండేవాడు కదా. నీ దగ్గర ఏ ధర్మం లేకే వెనక్కి చక్కగా వెళ్ళిపోయావు. ఇంకా నీకు అసలు మాట్లాడటానికి ఏం సిగ్గు అనిపించదా ఏంటి అసలు ఇలాంటి కామెడీ జోక్స్ వేస్తావు? అసలు ఈ జోక్స్ ఏంటంటే ఒక చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటున్నారు నీ మాటలకి. ఒక సీఎం అనుకో చెప్పుకోవడం సిగ్గేస్తుంది. ఇంకా నువ్వు సీఎం అనేది మా పిల్లలకి రేపు నెక్స్ట్ ఎవరన్నా సీఎం అని జగన్ అనే వాడిని మేము మర్చిపోయాము. ఎప్పుడన్నా ఒక తరాల్లో ఎప్పుడన్నా ఒక జగన్ సీఎం అనేవాడు ఉన్నాడు అంటే అది తుగ్లక్ సీఎం అని ఎప్పుడో ఒకప్పుడు మేము దాన్ని మెన్షన్ చేసి మా పిల్లలకి మటుకి అది పక్కాగా చూపిస్తాను. ఎందుకంటే మా మనవరాలు అడుగుద్దమ్మా మన సీఎంలు ఎవరెవరు అమ్మ అమ్మమ్మ అని నాయనమ్మ అని అడిగినప్పుడు ఇదిగో అమ్మ మన సీఎంలు ఎంతమంది ఉన్నారు, ఈ సీఎంలు ఈ తుగ్లక్ సీఎం తప్ప ఇంకా అందరూ బాగా పరిపాలించారమ్మా అని చెబుతారు.
మరి ఏంటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఎలుకలు పట్టడానికి 1,34,00,000 వాడారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. బూజు రూపానికి 2 కోట్లు, తినే స్నాక్స్ కూడా 1.5 కోటి 2 కోట్లు ఖర్చు చేయాలని చెప్పి కూడా ఆరోపణ. అసలు ఏంటి ఇంత ఖర్చు పెట్టడానికి అసలు కారణం ఏమంటారు అసలు?
ఏమండి అందుట్లో ఉందే ఎలుకలు మొత్తం ఆ ఎలుకలే దోసుకున్నాయి, ఎలుకలే ఉన్నారు. ఇంకా పట్టేవాళ్ళు ఉన్నారా? వాళ్లే తింటున్నారు, వాళ్లే పెద్ద ఎలుకలు వాళ్లే. ఇంకా జగనే పెద్ద ఎలుక అసలు ముందు. ఇంక దాన్ని తీసుకొని ఎలుకలు పట్టడానికి ₹1 కోటి, ఏది బూజు దులపటానికి
బూజు దులపడానికి.
తినే స్నాక్స్కి
తినే స్నాక్స్కి వీటికి కోట్లు కోట్లు ఖర్చు పెడతానంటున్నాడు. అసలు ఈ కోట్లు నువ్వు తింటున్నావా, పందికొక్కులు తింటున్నాయా బాబు? పందికొక్కులే మీరు, ఇంకా ఎక్కడి నుంచి వస్తాయి నాయన మీ ఇంట్లోకి ఎలుకలు? మీరే పెద్ద పందికొక్కులు, రాష్ట్రాన్ని దోసేశారు, పందికొక్కుల్లాగా తయారయ్యారు, మొత్తం రాష్ట్రాన్ని అంతా పందికొక్కులు తవ్వినట్టు తవ్వేశారు, గొల్ల చేసేశారు, చక్కగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినట్టు ప్రశాంతంగా కూర్చోండి నాయన, ఏ ఢిల్లీ వెళ్ళొద్దు, ఏ గల్లీ వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, చక్కగా మీ పల్లె ఏమన్నా ఉంటే మంచిగా వెళ్ళి బెంగళూరు ఇంకా ఎక్కడో నీకు ఉన్నాయి కదా మంచి మంచి ఆస్తులు, అవన్నిటిని డెవలప్ చేసుకొని చక్కగా వెళ్ళి నీ బతికేది నువ్వు బతుకు నాయన. ఎందుకు ఇక్కడ జనాలందరికీ మళ్ళీ నువ్వు బ్లేమ్ అవటానికి తప్పితే ఈ మీడియాల ముందుకు వచ్చి రెండోది ఏమీ లేదు, నువ్వు నవ్వుల పాలవుతావు. అంతకంటే ఏమి ఇప్పుడు వరకు సగం అయ్యి మొత్తం అయిపోయావు 99%, ఇంకా 1% ఏమన్నా ఉందేమో ఒక జోకర్ లాగా కనపడతావు. ఇప్పుడు బ్రోకర్ లాగా అయ్యావు, ఒక జోకర్ లాగా అవుతావు ఇక.
మేడం ఏంటి తన సెక్యూరిటీ కూడా పాత సెక్యూరిటీ కావాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ చేశారు. ఎన్డీఏ కూటమి రాగానే తన సెక్యూరిటీ తీశారు, నాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉందని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
ఏమండి అసలు ఇది పెద్ద జోక్ అండి చెప్పుకోవడానికి. అసలు వాళ్లే పెద్ద ముద్దాయిలు, అన్ని కేసులు చంపిన ముద్దాయిలు అందరూ వాళ్ళల్లో ఉన్నారు. ప్రాణభయం మనకుంది, వాళ్ళకి కాదు ఉంది. ఎప్పుడేం చేస్తారా అని వాళ్ళ ప్రభుత్వంలో మనం దడిసాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళ దడిసేది. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, మా ఎంతమంది జనాలు పొట్టన పెట్టుకున్నాం, ఇంకా నువ్వు నిన్ను చంపేవాళ్ళు ఎవరు ఉన్నారు అసలు? నువ్వు ఎవరినన్నా చంపకుండా ఉంటే చాలు ముందు. అది మాకు కామెడీగా నువ్వు చెప్పి మమ్మల్ని పెద్ద జోకేసి నవ్వించమాక, మాకు నవ్వు చాలా హాస్యకరంగా ఉంది నీ జోక్ అది. నువ్వే ఇన్ని ముద్దాయిలు ఇరుక్కొని బాబాయిని చంపి కార్ డ్రైవర్ డోర్ డెలివరీ చేసి వీళ్ళందరినీ ఒక పెద్ద పెద్ద మేధావులే చంపిన వాడివి, నీకు ప్రాణభయం ఉందా? నిన్ను చూస్తుంటే నువ్వే పెద్ద విలన్వి, ఇంకా దాంట్లో ఇంకెవర్రో నువ్వు చంపుతావో అని భయం జనాలందరూ భయపడ్డారు. ఇప్పుడు మహాకూటమి వచ్చింది కాబట్టి నీకు అంత ప్రాణభయం ఉందా? మరి నువ్వున్నప్పుడు మా అందరికి ప్రాణభయం, మరి వీళ్ళందరినీ చంపి డెలివరీ చేసినప్పుడు, మీ బాబాయిని చంపి గొడ్డలు పోటేసినప్పుడు అవన్నీ నీకేమైనా అనిపించలేదా? ఇప్పుడు నిన్ను చంపుతారనేసరికి నీ భయం వేస్తుందా? అసలు నీకెందుకయ్యా జట్కాటికి? నువ్వు ఎంతమందిని పెంచుకుంటే వాళ్ళే నిన్ను వేస్తారు. ముందు రాజీవ్ గాంధీని వేశారు చూసావా, చుట్టుపక్కల ఉన్నళ్ళు వాళ్ళే నిన్ను చంపుతారు అనుకుంటున్నావే, బయట వాళ్ళు ఎవరు చంపరు. నువ్వు ఎంతమంది జట్ కాటికి పెంచుకుంటావో, నీకు ఎంత ప్రాణభయం ఉందనుకుంటున్నావో, ఆ ప్రాణభయం అనేది నీకు అసలు ఒక ఫోబియా లాగా ఉన్నట్టుంది. అసలు ఆ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నువ్వు పెట్టుకో మాకు, ఎందుకంటే నిన్ను వాళ్ళే వేసేస్తారు ఎప్పుడో ఒకప్పుడు, అది మటు గ్యారంటీ పక్క.
మేడం ఏంటి ఈ రోజున అసలు అంత సెక్యూరిటీ అడిగినా కూడా అసలు గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాలు, ఎక్కడ శవం కనిపించినా సరే అక్కడికి వచ్చేసి వాళ్ళని పరామర్శడానికి వచ్చి అక్కడ కూడా పథకాల గురించి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి శవరాజకీయాల దగ్గర వచ్చేసి పథకాల గురించి వచ్చి పథకాల గురించి ఏదో సానుభూతి చూపిద్దామని శవరాజకీయాల దగ్గర వచ్చి రాజకీయం చేస్తున్నాడు. అది రాజకీయంగా రాజకీయం చేయను ఆయన, అంతేగాని శవాలు పక్కన పెట్టుకొని రాజకీయాలు చేయటం, మీ నాన్న శవం దగ్గర పెట్టుకొని నువ్వు సీఎం అవుదాం అనుకున్నావు చూడు, అట్లాగే ఎవరో ఎవరో పోతే వాళ్ళ దగ్గరకు వచ్చి నువ్వు శవరాజకీయాలు చేయటం అనేది పద్ధతి కాదు. శవరాజకీయాలు అనేది అది నీకు పెద్ద, అది పుట్టకతో వచ్చిన విద్యలాగా ఉంది. అది చాలా నీకు అది వెన్నతో పెట్టిన ఇది. నువ్వు ఏదైనా శవరాజకీయాలు చేస్తావు, ఏ రాజకీయాలకైనా తెగబడిపోయి ఉన్నావు. కానీ నువ్వు ఈ 5 ఏళ్లలో మటుకి నీ కేసులన్నీ తవ్వితే మటుకి నువ్వు నాయన తిహార్ జైలుకి మటుకి పక్కాగా వెళ్ళిపోతావు నాయన. ఎందుకు ఇంకా ఈ జైలు గురించి నువ్వు ఎవరి గురించో ఎవరినో పంపించాలని చూస్తున్నావు, ముందు నువ్వే వెళ్ళిపోతావు. ఇంకా నువ్వు ముందు నీదేదో నీ భవిష్యత్తు ఏదో నువ్వు నీ కేసులన్నీ తవ్వుతున్నారు కదా, నువ్వు జాగ్రత్త పడు ఏమన్నా ఉంటే ముందే. లేదనుకో అసలు నువ్వు ఎన్ని మాప్ చేయాలన్నా ఆగో, నువ్వు చేసిన అరాచకాలన్నీ వస్తాయి. ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి తవ్వుతారు. నువ్వు ఎలాగో తిహార్ జైలుకి వెళ్తావు. ఇవాళ అక్కడ తెలంగాణలో కవితని ఏమైనా ఆపగలిగారండి ఈడీ వాళ్ళు? ఎవ్వరూ ఆపరండి వీళ్ళు చేసిన అరాచకాలకి. వెళ్తాడు తిహార్ జైలుకి, పక్కాగా వెళ్ళిపోతాడు, జైల్లో కూర్చుంటాడు తొందరగా.
ఈరోజు సుప్రీంకోర్టులో అక్రమ భూ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టులో అలా ఎన్ని కౌంటర్ దాఖలు ఇదైనా సరే వాటిని పక్కన పెట్టేసి జగన్ కేసు మాత్రం వాయిదా వేయొద్దని చెప్పి కూడా చేస్తున్నారు. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి మొత్తం రంగం సిద్ధం చేస్తున్నారు అనుకోవచ్చు, అసలు ఎలా చూడొచ్చు?
రంగం సిద్ధం భయం వేస్తుంది. అంటే ఆయన ఎక్కడ నేను జైలుకి వెళ్ళిపోతాను, అసలు ఇద్దరే వెళ్తారండి, భార్యను ఇద్దరిదే హస్తం ఉంది కాబట్టి ఇద్దరు వెళ్ళిపోతారు, అందుట్లో డౌట్ లేదు. వాడు ముందుకు ముందే తప్పుకోవడానికి ఏయ్యో వాడి రికార్డ్స్ అన్నీ తిమ్మిని మిమ్మిని చేస్తున్నాడు. కానీ అవి అన్నీ చేసినా కానీ ప్రతిదీ లా ఉందండి, అవన్నీ తవ్వుతారు, తీస్తారు, ఎక్కడికి వెళ్ళవడు. ఆయన తిహార్ జైలుకి వెళ్తా కానీ ఇంకొక నెక్స్ట్ సీఎంగా అయితే మటుకు రాడు. జైల్లోనే చక్కగా కూర్చుంటాడు, జైల్లోనే మంచిగా భార్యాభర్తలు ఇద్దరికి ఉంది అవకాశం వెళ్ళటానికి, ఇద్దరిది హస్తం ఉంది. అందరూ కూడా ఈ కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఎవరెవరు పక్కన ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్తారు. వాళ్ళు ఎవరెవరి పేర్లు మేము చెప్పం బయటికి. వెళ్ళే టైం వచ్చినప్పుడు వాళ్ళే పేపర్లో కానీ మీడియాల ముందు కనపడతారు కదా, కళ్ళతో మనం జనాలే చూద్దాం.